పాకిస్తాన్ మామూలుగా అయితే హిందూ దేవాలయాల్ని కూల్స్తుంది, కానీ కడుతుందా? కట్టదు. కానీ ఇప్పుడు హిందూ దేవాలయాల్ని పునరుద్ధరిస్తుంది. అంటే హిందూ దేవాలయాల్ని కట్టడం లేదు, కానీ పాతది హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించే పనిలో పడింది. అయితే ఇప్పుడు లాహోర్ కోటలో ఉన్నటువంటి లవాలయం, అలాగే మరికొన్ని సిక్కు స్మారక చిహ్నాల్ని మళ్ళీ పునరుద్ధరించి వాటిని సందర్శనకైతే పెడుతుంది. మరి ఎందుకు పెడుతుందో తెలియదు, కానీ ఇప్పటికే లవాలయాన్ని అయితే పునరుద్ధరించింది. ఆ లవాలయాన్ని ఇప్పటికే హిందువుల కోసం అయితే పెట్టింది. దాన్ని ఎవరైనా వచ్చి దర్శించుకోవచ్చు, హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా సరే. పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి లాహోర్ కోటలో వీటిని పునరుద్ధరించింది. అలాగే వాళ్ళు మొత్తం కూల్చేయగా మిగిలినటువంటి అక్కడక్కడ ఉన్నటువంటి మరికొన్ని దేవాలయాలను కూడా పునరుద్ధరించే పనిలో మేము భాగమవుతాము, మేము ఇంకా వాటిని కూడా పునరుద్ధరించి హిందువులకి అందుబాటులోకి తెస్తాము అంటుంది. అంటే వీళ్ళు విపరీతంగా కూల్చేశారు. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత దేవాలయాల్ని కూల్చడమే పనిగా పెట్టుకున్నారు. మామూలుగా దేశాన్ని నిర్మించుకోవాలి కదా, కానీ వీళ్ళు కూల్చడం మొదలుపెట్టారు. ఆ కూల్చడం మొదలు పెట్టడంతో వాళ్ళ దేశం ఆ విధంగానే తయారైంది. ఈరోజు అడుక్కు తినే పరిస్థితికి ఎందుకు వచ్చిందో అందుకే. ఈ రోజు లవాలయాన్ని పునరుద్ధరించినంత మాత్రాన హిందువులకి ఏదో ఇదైపోయింది లేకపోతే అది చేసేస్తుంది అంటే లేదు. ఒక్క హిందువైనా రాజకీయంలో ఒక్క హిందువైనా ప్రభావం చూపించాడా? కనీసం పోటీ చేసే పరిస్థితి ఉందా? ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయా? బిక్కు బిక్కుమనుకుంటూ ఒక జీవచ్ఛవాల్లాగా బ్రతుకుతున్నారు అక్కడ. ఎందుకంటే ఎవడు ఏ వైపు వచ్చి ఇచ్చేస్తాడో తెలియదు. డబ్బులు సంపాదించి దాచుకుందామంటే ఆ సంపదను దోచేస్తున్నారు. అందంగా కనిపిస్తే అమ్మాయిల మీద మానభంగాలు చేస్తున్నారు. కనీసం వినాయక చవితి చేసుకోవడానికి కూడా లేదు వాళ్ళకి. ఒక్క వినాయకుడిని పెట్టుకొని ఏదో ఒక చవితి చేసుకుంటే మనం దానికి పొంగిపోయి ఏదేదో జరిగిపోతుంది పాకిస్తాన్లో అనుకుని గొప్పలు చెప్పుకునే పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఆ మధ్య నరేంద్ర మోదీ గారు మొదటిసారి ప్రధాని అయిన తర్వాత పాకిస్తాన్ వెళ్ళి సందర్శించినప్పుడు వాళ్ళందరూ ఉప్పొంగిపోయారు. భారతదేశమే పాకిస్తాన్ వచ్చిందని ఉప్పొంగిపోయారు. కానీ ఏమీ పెద్దగా మార్పు రాలేదు పాకిస్తాన్ హిందువుల్లో. ఈరోజు బంగ్లాదేశ్ హిందువులు కూడా అదే పరిస్థితి వచ్చింది మళ్ళీ. ఇది ఇలాంటి పరిస్థితుల్లో లవాలయాన్ని ఎందుకు పునరుద్ధరిస్తున్నారంటే ఇప్పుడు సింధు జలాలు వాళ్ళకి కావాలి, లాహోర్ ప్రజలకి, పంజాబ్ ప్రజలకి. అంటే పంజాబ్ ప్రావిన్స్, లాహోర్ ప్రావిన్స్, ఈ రెండు రాష్ట్రాలకి సింధు జలాలు కావాలి. కనీసం మీ హిందూ ఆలయాలను మేము పునరుద్ధరిస్తున్నాము, ఆ విధంగానైనా సరే మీరు హిందువులందరూ కలిసి అడగండి, మీ భారతదేశాన్ని డిమాండ్ చేయండి, లేదా డిమాండ్ చేయడానికి ఇది ఒక ఉద్దేశం అన్న విధంగా అయితే కొన్ని వార్తాపత్రికలు చెబుతున్నాయి, బయట వార్తాపత్రికలు. కానీ లోకల్ న్యూస్ పత్రికలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో, అవి మాత్రం పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఎత్తి పడేస్తున్నాయి. ఇది కదా అసలైనటువంటి సెక్యులరిజం అంటే, ఇది కదా అసలైనటువంటి ప్రజాస్వామ్యం అంటే అంట. ఒక్క దేవాలయాన్ని నిర్మించేసరికి, అదే ఒక్క దేవాలయం నిర్మించడం కాదు, పునరుద్ధరించడం. లవాలయానికి పైకప్పు కూడా లేదు, ఏదో కొంచెం వాటిని క్లీన్ చేసి పెయింట్లు వేశారు, మంచిగా చేశారు అంతే. ఇప్పుడు భక్తుల కోసం వాటిని సందర్శించడానికి అనుమతులు ఇచ్చారు, అది గొప్ప, అంతవరకే. దాన్నే గొప్ప అనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. ఈ విషయంలో పాకిస్తాన్ హిందువులు నరకం చూస్తున్నారు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ దీనికి సరైనటువంటి దీన్ని మనం చూపించలేకపోతున్నాం, వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నాం. అంటే ఇప్పటికీ నరేంద్ర మోదీ గారి మీద వాళ్ళకి ఎంతో కొంత ఆశ అయితే ఉంది, నమ్మకం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇంతకు ముందులాగా దాడులు తగ్గించారు, హిందువుల మీద దాడులు కొంచెం తగ్గించారు. వాళ్ళు తగ్గించారు అనేసరికి ఇప్పుడు బంగ్లాదేశ్ వెధవలు మొదలుపెట్టారు. ఇంకేముంది, బంగ్లాదేశ్ని మాత్రం రెండు ముక్కలు చేయాలి. నరేంద్ర మోదీ ఈ రోజు కాకపోతే 10 సంవత్సరాల తర్వాత అయినా బంగ్లాదేశ్ని రెండు ముక్కలు చేయకపోతే అక్కడ చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఒకటి హిందువుల మీద దాడులు జరుగుతాయి, రెండు చికెన్ నెక్ మీద ప్రభావం పడుతుంది.